కానీ ఎందుకు అట్లా వేసుకొని కూర్చున్నావు అమ్మా? ఉదయాన్నే మా ఇంట్లో ఎండ మంచిగా వస్తుంది, అందుకే ఉపదిస్తుంది ఈ ఎండకే. ఏందిరా అన్నీ కోల్పోయినట్టు కూర్చున్నావు? టీ రాలేదు ఇంకా నీకు? ఏమి అదా ఇప్పుడే రెడీ అవుతుందండి. యోదా
ఏ కాలేదా?
వచ్చారు
ఓ 15 సార్లు తిరిగాను, 15 టైమ్స్ తిరిగాను మీ నాకు తెలియదు.
ఎవరు
దీవెన కోసం ఇయర్ రింగ్స్ ఒకసారి.
బా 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 సినిమాలో బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ తిరుగుతాడు చూడు పెళ్ళప్పుడు వెనక.
మరి? పెళ్ళిళ్ళు ఫంక్షన్ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి.
పాపిడిది ఏమో ఒకటి చేసి క్లిప్ పెట్టు.
అత్త ఆ మాత్రం చేయలేవు ఏమి?
ఏంది నువ్వు ఏదో చెప్పినావుగా?
ఒరే నేను వీడియో తీస్తున్నా రే.
ఆహా, నిన్నేమన్నాడు? నేను లేచి కూర్చుంటావు కదా నానా, నానా నేను పొద్దున్నే లేస్తా కదా.
నాకు తెలుసు ఆ సంగతి.
లాస్ట్ దగ్గర పడుకోలే వాడు.
అవును, నీ దగ్గర రాలే.
తెల్లవారుజామున వచ్చింది లేచి.
లేచి
ఎన్నిసార్లు లేచి పడుకో ముందు కోసం చేస్తాను, కొద్దిగా ఉంటుంది.
మా ఆవిడ ఏం చేస్తుందో.
చికా చికా ఉంటుంది. ఈవెన్ నేను పోవాలనుకుంటే ఈరోజు అయినా పో.
టీ పెట్టిన.
వసంత టీ పెట్టేసింది.
రెడీ అయిన తర్వాత పనికి వెళ్ళాలండి, చిరాకు వస్తుంది.
దాని ముందే టీ చేసి పెట్టచ్చు కదా, దానికి మేమేం చేస్తాం మరి?
పాలు రాలేదు ఎంతసేపు,
అక్కడ తాగుతాం కదా, వెళ్ళిపోతాం కదా.
అందుకే ఇంట్లో అత్తలు ఉండాలి
మరి మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వస్తుంది?
ఏదన్నా ఒకటి అందియడానికి.
అవునా?
మీ ఉమా, నువ్వు టీ తాగుతున్నావా? అవునా?
అమ్మాయి ఇప్పుడు పేషెంట్ కదా,
మా పేషెంటా?
ఆల్రెడీ 2 నెలలు అయిపోయింది కదా.
ఇంకా 6 నెలలు.
యోధా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుందండి. సో మళ్ళీ ఇది బాగుంది. ఏంటండి చేంజ్ చేసుకుంటా హెయిర్ స్టైల్, ఇయర్ రింగ్స్ కూడా చేంజ్ అంట. బాబోయ్ బయలుదేరామండి అందరం, ఇప్పుడే బయలుదేరాము.
సౌండ్స్ వస్తున్నాయి.
ఏదో వాళ్ళకి ఫోన్ ఇవ్వు, నీదే ఇవ్వు. తర్వాత కెమెరా చూడండి, వీడియో కొరియన్.
కొరియన్.
బాగా అయిపోయింది.
చూడండి ఒకసారి స్మైల్ మేడం, కెమెరా చూడండి సార్.
తిన్నా తెలుస్తుంది.
చూడండి ఒకసారి, చూడండి మేడం, స్మైల్.
24 ఇయర్స్ ఉంది కదా.
అటువైపు నుంచి అండి. అటు నుంచి అండి.
వేయాల్సింది కదా.